గదురుకునేసరికి పడిపోయి ఉన్నాడు.
అయ్యో గెదురు వానికి
వాడిని వాని ఉండు వాయి, వాడిని లేపురా.
వాడిని లేపల్లా
అవునా?
లేయ్యే
చచ్చిపోయినాడని చెప్పు.
చచ్చిపోయినాడు. సరే సరే సరే. ఓ వాడు చచ్చిపోయినాడంట, వాడే చెప్పా.
ఏమిరా ఎవరు చెప్పారు? చచ్చిపోయినాడు మాట్లాడతాడా? చచ్చిపోయినాడు మాట్లాడతాడా మీరా?
అప్పుడే పిలిచింటేమిరే రానా?
ఎక్కడ మీరు?
ఏమిరా?
చపాతీ తినే కుదికి అప్పుడే లేచేస్తున్నా.
గోవిందాన్న వారిని గొంతులు కోసదము, నారాయణ వారిని తీనాలుక నాలుకలు తీసేదమురా.
అబ్బా పాయిలే నేలకి పూగున్నా కత్తి తెగి
కత్తి దిగి
నాకు అల్లాడుతుందేమో జొర్రా పని చేస్తాందా? అలాగే నా రెడ్డి గారు ఉండగా
ఇది ఇలా ఉండగా నా యొక్క ఓలుగుండాపురి పట్టణమున రెడ్డి వారికి ఉన్న సంతానము సౌభాగ్యము నీకేమన్నా తెలుసున్నదా?
పట్టణమున అలాగని తెలిపితేవా?
అలాగే ఆలకించబడిరా. ఏడు మంది కొట్టు కూళ్ళ సంపాద ఓలుగుండా, ఆరు మంది కోటాలు సంపాద ఓలుగుండా, మున్నూరు మంది జీతగాళ్ళు రా ఓలుగుండా, పదహారు మంది పాలు కాపులే ఓలుగుండా.
తలారి రెడ్డి గారు ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడాన్లు, నల్ల మాకు నల్లవే కోడి పిల్లలు,
అవునా మహామంత్రి? ఏడు మంది నా కళ్ళ కుమారులు, ఆరు మంది కోడాళ్ళు, నల్లరేగడ భూములు. కోడి పిల్లలు కాదు వాయ్, నల్లరేగడ భూములు అనగా మంచి కండ భూములు.
మంచి కండ భూములు,
మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలికాపులు, రామలక్ష్మణ చెరువులు.
జీతగాళ్ళు, పాలికాపులు. సరే
ఇటువంటి పరాక్రమ చేతగా ఓలుగుండా పరిపాలన చేస్తున్నాం.
నీకు పడి పనిలే చెంపకో
ఏమ్రా
ఎమ్మంగా షేర్ చేస్తాను ఏ రోజులకు చెంపక పని నేను చలికి ఎగబడి పోతాండయ్యి మళ్ళా చెంపక పడాలంట.
ఏమ్రా ఏం ప్రజల మీద నీ రోపులు? ఏం ఏం నీ రాయలా ఏమే మన వాలుగుండాపురి పట్టణమనా?
గట్టిగా కొట్టద్దా, చెంప కాటలు వస్తాయి,
ఏమే వాతలు
వాతలు వస్తాయి.
తీసేది
వాతలు లేక మీరన్ని పొగురు మాటలన్నీ మాట్లాడు.
ఓలుగుండాపురి పట్టణమనా
పట్టణమున
నాయకవు ప్రజలలో సుఖశాంతములతో ఆరోగ్యములతో ఉన్నారా?
ఎల్లరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారప్పా.
ಎಲ್ಲರೂ సుఖోజీవనం ఉంటే నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలుగో మేదగములతో బహు శృంగారంగా అలంకరించి ఉన్నావా?
ఉంటే సింహాసనము గంధములతో ఆహా అలాగనే అలంకరించానప్పా.
ఇప్పుడే కొలువు సావుడికి బయలుదేరవలను.
సరేనయ్యా.
అలాగనే బయలుదేరమా?
ఆ
కొత్త కాదు కట్టించి నాడు రా కొలువు సావుడు.
కొలువు సాబటికి బయలుదేరాడు రాఘవలారెడ్డి. కొలువు సాబటికి చారవస్తాడు రాఘవల.
కొలువు సావిడికి జారవచ్చరా రాఘవలారెడ్డి.
రాఘవలారెడ్డి అంటే కొలువు అనాలి. కొలువు కొలువు ఎవరు కొలిసారు? మంత్రి,
అప్పరెడ్డి గారు,
నేను కొలువుతాను ఈ దినమున నా మనమునకు కొరకు తెలుసున్నారుగా.
ఈ దినమ్మున అట్టి కోరికేమిటప్పా?
రామలక్ష్మణ చెరువుల చెత్తకు వెళ్ళి ఏడు మంది నా కన్న కుమారుడు చేస్తున్న సేద్యములు యావ రీతిగా ఉన్నాయో కనుగొని రావలను.
వెళ్ళి ఉన్నాయో అలాగనే పోదామప్పా.
అలాగనే బయలుదేరదామా?
సరే వస్తానప్పా.
నీవు కూడా రావలను. అలాగనే బయలుదేరమరా. వాళ్ళు కొండాలు పైన మాయాడు రాఘవల్ల సేద్యము కాటికి బయలుదేరాడు రాఘవల్ల. వాళ్ళు ఒకటి రెండు మూడు ఆవిడల్లాడు రాఘవల్ల. వాళ్ళ రెండు మూడు వై తామడల్లాడు రాఘవల్ల. మళ్ళా రామలక్ష్మణ చెరువులు చెత్తకు చేరవచ్చినాడు. మళ్ళా పత్తి బాలు మడుగుల కాటికి చేరవచ్చినాడు రెడ్డి.
ఒరే మత్తి మానూరా మడుగుల కాటికి జారవచ్చి నాడు రెడ్డి.
తలారి
రెడ్డి గారు
అలా కనబడుచున్నవే రామలక్ష్మణ చెరువులు.
యావుపా, ఇది రామన్నదే, నేతేమదే
అది రామణ చెరువు, ఇది లక్ష్మణ చెరువు. వాళ్ళ చెరువులు ఇక్కడ లేవురా.
చూడు, దానికి ఆ పక్క తిరగకపోయింటేమో వీడియోలో కనపడాలనేమో.
రామలక్ష్మణ చెరువులు చూడగా నిన్ను బాలాడుచున్నాయి.
చూడగా అవునప్పా.
పక్క వాళ్ళ సేద్యములు చూడగా పట్టకెరలతో ఉన్నాయి.
అవును గుద్దా.
లే అవును గుద్దు ఎగిరిపడి వస్తుంది. అవును కదా.
అంటే నేను మొత్తం ఇంగ్లీష్ మీడియం చదివిండేది, తెలుగు అంతగా రాదు.
ఏయ్ ఇంగ్లీష్ మీడియం నువ్వు. అవును గుద్ద అనేదాన్ని ఇంగ్లీష్లో చెప్పరా.
అది ఆన్లైన్ క్లాసులు ఇంకా జరగల.
ఏయ్, రామలక్ష్మణ చెరువులు చూడగా నిన్ను బాలాడుచున్నాయి.
చూడగా అవును
పక్క వారి సేద్యములు చూడగా చాలా పట్టకరలతో ఉన్నాయి.
నిజమేనయ్యా.
నా సేద్యములు మాత్రమే చూడగా చాలా బందిరిపోయి ఉన్నది.
చూడగా అవును.
నా సేద్యములు తమట్టగా ఉన్న కారణమేమో ఆకు తోటలో నిచ్చెనేసుకుని ఆకులు కోయిచున్నవాడే నా కుమారుడు గోవిందరెడ్డి.
కారణమేమో సరే సరే.
అతనిని అడిగి విచారించుకొని వచ్చి నాతో తెలపవలెను.
అడిగి అలాగనే విచారిస్తానయ్యా.
బావాయ్,
అట్లా గెదురుకోద్దా, రైలా పాస్ పోసుకుంటే ఏనా కొడుకు గుతికిస్తా డైరు.
ఏమే ఏనా కొడుకు నేను కరం పట్టిందేమిరా? పెద్ద మరగాడుతున్నట్టున్నావు, నిక్కరుచుకోలేవు నువ్వు.
వై అను వెళ్ళిపోతా.
ఏమిరా నీకు అంత ఇష్టము తిట్టించుకోవడము? బావాయ్,
వై అంటివి కదా అను, దానికే నేనేం వద్దంటాను.
అది అది
పోవాయ్ అంటివి కదా అను, దాన్ని నాకు అట్లేం పట్టించుకోను నేను.
ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాలరా?
ఏమే
నువ్వు పోవాయి నన్ను అంటావా, నేను అన్నానని చెప్తానవా?
నన్ను అను అని అంటివి కదా అని అడుగుతా అండ డౌట్. సరేనప్పా, సరే సరే.
పాతలే బాబాయ్.
రెడ్డి మాటలు ఆలకించాడు తలారి వాడే ఒరే ఆ వేళలోనా, ఒరే ఏగమందున బయలుదేరాడు తలారి వాడు ఏయ్ ఆ వేళలోనా, ఒరే గుప్పు గుప్పున బయలుదేరాడు తలారి వాడు ఆ వేళలోన, ఏయ్ ఒరే పరువు పరువు నా బయలుదేరాడు తలారి వాడు ఆ వేళలోన. ఇప్పుడు అయ్యా గోవిందరెడ్డి.
ఏ రాజా గోవిందుల రెడ్డి, రాజే రాజే రాజు వెడలే, రాజా గోవిందుల రెడ్డి మా రాజు వెడలే. ఎవర్రా నన్ను కొట్టింది? ఏయ్ ఎవర్రా వాడు నన్ను కొట్టేసి అక్కడ వెళ్ళిపోయి కదా రోడ్డు. ఎక్కడ పోయి రోడ్డు? ఏయ్ రాజా గోవిందుల రెడ్డి మా రాజు వెడలే. ఏయ్ రాజా గోవిందుల రెడ్డి మహారాజు వెడలే. యాడపై రోడ్డు రాజు వెడలే రాజా గోవిందుల రెడ్డి.
నమస్కారం నా.
నమస్తే, నువ్వు బాగుండవా? తింటావా?
వద్దు వద్దు వద్దు.
వద్దు కదా. కాదనా, ఎవరో వచ్చి కొట్టేసి పోతాంటారు నన్ను. ఎవరు?
ఎవరు నువ్వు?
నేనెవరా? నువ్వెవర్రా?
ఓలుగుండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి కింద పడజేసే తలారి నేను.
తలారా? నువ్వు తలారా?
అవును.
ఏ నేనెవరో తెలిసిన ఆ యొక్క ఓలగుండ పరిపాలన చేస్తున్నా పెదరాఘవ రెడ్డి కొడుకు పెదగోవిందుల రెడ్డి.
ఎవరు? రాఘవరెడ్డి కొడుకా? అయ్యో నీకు నమస్కారం అన్నావు.
రే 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 మా కాళ్ళకు ముక్కు.
మా కాళ్ళకా?
ఏ మా కాళ్ళకంటే దానికి కాదు, మా పాదములకు.
ఎవడో బఠానీలు జోబీలు వేసుకొని వచ్చినారు, అంతా చిందపోయినా ఇక్కడ.
ఏ మేమేంటికి తింటాం అట్లాంటివే?
ఏ నమస్కారం అన్నా.
ఉన్ని ఉన్ని ఏమి ఇక్కడ సేద్యాల తక్కువ వచ్చిండేది?
చెరువులు చూడగా తొణుకులేస్తున్నాయి, పక్క సేద్యం బాగుంది, మన సేద్యం ఎందుకనన్నా చాలా మట్టముగా ఉన్నది.
ఏమి చెప్పేది తెల్లారవాడా?
ఏమన్నా?
మా మా నాయనకి మేము ఏడు మంది కొడుకులు.
అవును.
అందరికన్నా చిన్నవాడు ఎంగళరెడ్డి. ఎక్కేది బస్సు, దిగేది బస్సు, ముందు తాగుతాడు, సిగరెట్లు తాగుతాడు, పాన్స్ బస్సు, అవి ఇవి అన్ని అలవాట్లు ఉన్నాయి.
నేను చూస్తే మూడు ప్యాకెట్లు పెట్టినాడు బ్యాగులా.
ఏమో అది నాకు తెలదు.
చూస్తే చూస్తే
బాగా చెడు అలవాట్లకి లోన్ అయిపోయినాడు. కాబట్టి మాతో పాటు పాటికాడి ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తాం, లేదంటే ఇంటికి ఏడు వాకిళ్ళని మా నాయనతో చెప్పు.
తెచ్చిస్తే ఎద్దులు తెమ్మని మీ తండ్రి గారితో తెలపల్లా.
అంతే.
ఎద్దులు లేని కారణమన సేద్యము నిలిపేశారు.
అవును,
అలాగే ఈ మాట మీ తండ్రి గారితో తెలిపి మీ ఘాటికి తగిన అంతస్తుకు తగిన ఎద్దులు తెమ్మని నేనే చెప్తా.
అలాగనే నాయన, మరవకుండా చెప్పు.
సరే చెప్తాలే పో. బట్టలు మంచిగా కుట్టించి నేను నాయన.
ఇంకా మా డాడీకి కూడా ఇంకా బాగుంటాయి.
రామలక్షణ సెరువులు వదిలా తలారి వాడు ఆ వేళలోనా.
ఏమరా పోయింటివా?
పోయింటి
ఏం చెప్పారు?
అటుకి పోతానే నీ పెద్ద కొడుకు కనపడా. అటు పేరు మర్చిపోతే
పేరు గోవిందరెడ్డి
గోవింద్ రెడ్డి అన్న కనపడి, అయ్యా చెరువులు చూడగా తొణుకులేస్తున్నాయి, పక్కవారి సేద్యం పట్టకర్రతో ఉంది, మన సేద్యం ఎందుకు మట్టంగా ఉందని అడిగితే, తలారి మేము మా తండ్రికి ఏడు మంది కుమారులు, ఆరు మందికి మాత్రమే ఎద్దులుండాయి.
కనపడి సరే అవును అడిగి విచారించగా నిజమే అవును
మా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు ఇరిపోటీలు పెట్టుకొని సేద్యమంతా మట్టము చేశారంట.
కారణమున
అందరితో సమానమని చిన్న కుమారునికి ఎద్దులు తెచ్చిస్తే సేద్యం.
తెచ్చిస్తే.